శివభక్తుడు అంటే వెంటనే గుర్తొచ్చే పేరు భక్త కన్నప్ప. Srikalahasti లోని ప్రసిద్ధ దేవాలయాల్లో శ్రీ భక్త కన్నప్ప స్వామి దేవాలయం ఒకటి. దీన్ని స్థానికులు కన్నప్ప కొండ అని పిలుస్తారు. కొండపైన ఉన్న ఈ ఆలయాన్ని చేరుకోవడానికి దాదాపు 300 మెట్లు ఉంటాయి. సాధారణంగా భక్తుడు ఎప్పుడూ భగవంతుని పాదాల చెంతన ఉంటాడు. కానీ Srikalahasti లో పరమేశ్వరుడి పరమ భక్తుడైన కన్నప్పకు కొండపైన దేవాలయం ఉంటే శ్రీకాళహస్తీశ్వరుడికి కొండ కింద ఆలయం ఉంటుంది. అందుకే పరమేశ్వరుడిని భక్తవల్లభుడు అని కూడా పిలుస్తారు. ఇక్కడ నుంచి శ్రీకాళహస్తీశ్వర ఆలయ రాజగోపురం, మొత్తం 4 గోపురాలు, ధ్వజస్తంభాలు, శిఖరాలు, సువర్ణముఖి నది చూడవచ్చు. మహాశివరాత్రి రోజున ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాల్లో తొలి పూజను కొండపై ఉన్న కన్నప్ప ఆలయంలో చేయడం విశేషం. మొత్తంగా శివయ్య కోసం కన్నప్ప చేసిన గొప్ప పనితో ఆయనను చరిత్రలో ఒక గొప్ప భక్తుడిగా ఎప్పటికీ మనం కొలుచుకుంటున్నాం. ఇప్పుడు మీరు చూస్తుందే కన్నప్ప దేవాలయం. ఆ దేవాలయం వెనకే శివపార్వతుల యొక్క విగ్రహాలు ఉంటాయి.
జనులారా వినరారా కాళహస్తి గాథ, Srikalahasti గాథ.